హాయ్ గైస్, నేనైతే భారతీయుడు 2 సినిమా రిలీజ్ రోజే చూశాను అనమాట. చూసిన తర్వాత నాకు ఏమనిపించిందో చెప్తాను చూడండి. నేను రీసెంట్గా డేస్లో చూస్తుంటే చాలామంది కూడా ట్రోల్ చేస్తూ సినిమాని అయితే మాత్రం బాగలేదు, డిజాస్టర్, నెక్స్ట్ గేమ్ చేంజర్కి ఎలా ఉంటుందో, శంకర్ మళ్ళీ రాడు సినిమా తీసాడు, ఈ టైప్లో వస్తాయన్నమాట కామెంట్స్. నాకు తెలిసినంత వరకు ఒక ప్రజెంట్ సిచ్యువేషన్ని చాలా పర్ఫెక్ట్గా చూపించాడు అనమాట. ఎలా అంటే ఇప్పుడు ఈ కరప్షన్ అనేది, అవినీతి అనేది, లంచం అనేది తీసుకోవడం అనేది ఎలాగైతే జరుగుతుందో దీన్ని డైరెక్ట్గా ఒక నాయకుడు వచ్చి కానీ లేకుంటే కొంతమంది ఉన్నటువంటి నిజాయితీ పరులు కానీ వీళ్ళు ఒక్కరే మార్చడం కష్టం అనమాట. ఎంతమందిని అనేది పట్టుకోలేరు. అలా కాకుండా ఏ ఇంట్లో ఉన్నటువంటి యూత్, నెక్స్ట్ రాబోయే ఫ్యూచర్ ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళనే ఇనిషియేటివ్గా తీసుకునేసి వాళ్ళే మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ అవినీతి తీసుకుంటారో లేదో తెలుసుకోవడం కానీ వాళ్ళే పట్టించేటువంటి ఒక గొప్ప పాయింట్ అయితే రైజ్ చేశారనమాట. చాలా బాగుంది ఆ పాయింట్. అండ్ మీరే పట్టించడం వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ కావచ్చు, ఆ ఇనిషియేటివ్ తీసుకున్న ఆ పర్సన్కి వచ్చేటటువంటి కాంప్లికేషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా చూపించాడు అనమాట. నాకైతే సినిమా మాత్రం చాలా బాగా నచ్చింది. సెకండ్ హాఫ్లో మాత్రం వచ్చేసరికి ఏంటంటే కొంచెం ఆ సెంటిమెంట్ సీన్స్ అండ్ లాస్ట్లో వెళ్ళినటువంటి ఆ ఫైట్ సీన్స్ అవి కొంచెం ల్యాగ్ అనిపించాయి. ఆ ల్యాగ్ చేయకుండా 3 అవర్స్ సినిమాని ఒక 2.5 అవర్లో కానీ కంప్రెస్ చేసుకుని సినిమాని తీసేస్తుంటే చాలా అంటే చాలా బాగుండే సినిమా మొత్తం కూడా. అపార్ట్ ఫ్రమ్ ఆ పాయింట్ అన్ని పక్కన పెట్టేసామంటే సినిమా మాత్రం దాన్ని తీసుకున్నటువంటి ఆ కంటెంట్, ఆ పాయింట్ చాలా బాగుంది. అంటే కమల్ హాసన్ గారి యాక్టింగ్ అయితే సూపర్గా ఉంది. ఈ ఏజ్లో కూడా చాలా అంటే చాలా బాగా చేశారు, సూపర్గా ఉంది సినిమా అయితే మాత్రం. మిగతా ఆ నెగిటివ్ ట్రోల్స్ కావచ్చు, ఆ కమెంట్స్ కావచ్చు అంటే పట్టించుకోకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వెళ్ళి సినిమా అయితే ఖచ్చితంగా చూడండి. అప్పుడే మీకు అర్థమవుతుంది సినిమాలో విషయం ఉందా లేదా అనేది. ఫస్ట్ హాఫ్లో ఆ యానిమేటెడ్ క్యారెక్టర్స్ ఒకటి ఉంది, కొంచెం జుట్టు అలా పైకి వచ్చేసి ఆ యానిమేటెడ్ క్యారెక్టర్ ఉంటుంది. ఆ క్యారెక్టర్ చాలా మంచి ఫన్ ఇచ్చింది అనమాట. చాలా మంచి ఫన్ ఉంది, చాలా మంచి డెప్త్ ఉంది అనమాట ఆ ఒక్క క్యారెక్టర్లో మాత్రం చాలా బాగుంది. వాళ్ళు తీసుకున్నటువంటి కంటెంట్ కావచ్చు, యాక్టింగ్ కావచ్చు, ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి. సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎందుకు చెప్తున్నాను అనేది. చాలా ఒక మంచి పాయింట్ అయితే లేకుండా అనమాట శంకర్ గారు అయితే మాత్రం. ఇది మాత్రం అందరిలో అట్లీస్ట్ కొంతమందికైనా ఒక ఇనిషియేటివ్ పాయింట్ కానీ ఒక్కరినైనా కానీ స్టార్ట్ అయింది అంటే చాలా మంచి ఒక మంచి మూవ్ అని అనుకోవచ్చు అనమాట. మీరు ఎంతమంది సినిమా చూసారో మీకు ఏమనిపించింది నాకైతే కామెంట్ చేయండి. చాలామందికి సినిమా అంటే రొమాన్స్, ఫైట్స్, లేదంటే ఇంకేమైనా యాక్షన్ సీన్స్ ఇవే అనుకుంటున్నారు. ఇలా కాకుండా ఒక మంచి ఒక ఫీల్ గుడ్ మూవీతో, ఒక మంచి మోటివేషన్ మూవీతో మాత్రం ఎవరు కూడా అంత ఆదరించలేకపోతున్నారు అనమాట. నాకు తెలిసినంత వరకు నాకు అర్థమైపోయింది ఈ చాలా కామెంట్స్ ట్రోల్స్ చూసిన తర్వాత. ఓన్లీ ఆ సెకండ్ హాఫ్ ల్యాగ్ తప్ప రిమైనింగ్ అంతా సినిమా ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. నేనైతే ఎప్పుడే ఏంటో ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది అనే ఫీలింగ్ వచ్చింది నాకు. కానీ ఒక 1.5 అవర్ జరిగేటువంటి ఫస్ట్ హాఫ్ కూడా నాకు హాఫ్ అన్ అవర్లోనే అయిపోయింది అనిపించింది. చాలా బాగుంది. సో మస్ట్ అండ్ షుడ్గా ఖచ్చితంగా మీరు సినిమాని చూసి నాకు కింద కామెంట్ చేయండి మీకు ఏమనిపించిందో.